ఫ్రెండ్స్, బిగ్ బాస్ హౌస్లో ఏం జరుగుతుంది? ఇది చదరంగం కాదు రణరంగం అంటున్నారు, కానీ ఊహించని ట్విస్ట్లు అయితే జరుగుతున్నాయి. అసలు అమర్ అలాగే అంబటి అర్జున్ వచ్చిన తర్వాత రాము ఎందుకు బిగ్ బాస్ హౌస్ నుంచి బయటకు వెళ్ళాడు, రాము తర్వాత ఆయేషా ఎందుకు బిగ్ బాస్ హౌస్ నుంచి వెళ్ళిపోయింది, ఇవన్నీ తెలుసుకోవాలంటే మాత్రం ఖచ్చితంగా ఈ వీడియోని మీరు పూర్తిగా వినాల్సిందే. ఫస్ట్ బేసిక్ పాయింట్ ఏంటంటే, ఒక్కసారి ఈ వీడియోకి లైక్ కొడితే ఏదైనా లేటెస్ట్ అప్డేట్ వస్తే నేను మీకు అర్జెంటుగా చెప్పడం జరుగుతుంది. దానికి కరెక్ట్ అనాలిసిస్, అసలు దాని ముందేం జరిగింది, తర్వాత ఏం జరిగింది, అసలు అలా ఎందుకు జరగాలనే విషయాన్ని కూడా మనం ఇక్కడ మాట్లాడుకుందాం. బేసిక్ పాయింట్ ఏంటంటే, రాముని అమర్ అండ్ అర్జున్ ఇద్దరు బయటికి తీసుకెళ్ళిపోయారా? అసలు రాము విషయంలో ఏం జరిగింది? రాము తర్వాత మిడ్ వీక్ ఎలిమినేషన్ లో ఆయేషా ఎందుకు బయటకు వెళ్ళిపోయింది? అసలు ఈ విషయాలన్నీ తెలిస్తే నిజంగా ఒక రకంగా బాధ చాలా ఎక్కువ ఉంటుంది అనమాట. అయ్యయ్యో ఇలా జరిగింది ఏంటి అనే విషయం పైన మనకి చాలా బాధగా అనిపిస్తుంది. సరే, మ్యాటర్ ఏంటనేది చూద్దాము. ఈ రోజు అమర్ అండ్ అంబటి అర్జున్ ఇద్దరు కూడా రావడం జరుగుతుంది. వాళ్ళైతే చివరి టాస్క్ అయితే కండక్ట్ చేయడం జరుగుతుంది. కండక్ట్ చేసిన తర్వాత వాళ్ళు ఏం చేస్తారంటే విన్నర్స్ ని డిక్లేర్ చేస్తారు. అలాగే కెప్టెన్సీ కంటెండర్స్ కి సంబంధించి బెస్ట్ అండ్ వర్స్ట్ ప్లేయర్స్ ని కూడా సెలెక్ట్ చేయడం జరుగుతుంది. దీనిలో బెస్ట్ ప్లేయర్ వచ్చేసరికి తనూజ బెస్ట్ ప్లేయర్ అయ్యే అవకాశాలు ఎక్కువ కనిపిస్తున్నాయి. ఎందుకంటే తన దగ్గర హైయెస్ట్ మనీ ఉంది, దగ్గర దగ్గర 7,500 రూపాయల దాకా ఉంది. నెక్స్ట్ వచ్చేసరికి వరస్ట్ ప్లేయర్ విషయంలోకి వచ్చినట్టయితే వరస్ట్ ప్లేయర్స్ ఎవరు అంటే అటు రమ్య దగ్గర ఇటు రాము దగ్గర జీరో మనీ ఉంటుందన్నమాట. రాము దగ్గర ఎందుకు ఉంటుంది జీరో మనీ అంటే, రాముకి నిజంగా అస్సలు బ్రెయిన్ పనిచేయట్లేదు ఏమో తెలియట్లేదు ఫ్రెండ్స్. నిన్న అన్సీన్ ఎపిసోడ్ చూసినట్టయితే తను ఏం చేశాడో తెలుసా, తన డబ్బుల్ని తీసుకెళ్ళి నిఖిల్కి ఇచ్చేసాడు అనమాట. నిఖిల్కి ఇచ్చి మీరు దాయండి, మా టీంలో అందరూ దొంగలు ఉన్నారు, మీ దగ్గర దాస్తే నాకు ధైర్యంగా ఉంటుందని చెప్పారు. అయితే నిఖిల్ ఏం చేశాడు, దాన్ని అడ్వాంటేజ్గా తీసుకుని గేమ్ అయిపోయిన తర్వాత ఇస్తానని చెప్పేసి తనకి హ్యాండ్ ఇచ్చాడు. దాంతో ఇక మొత్తం అంతా కూడా రాము పరిస్థితి తారుమారైపోయింది. అక్కడేమో దివ్య దగ్గర తనుజ దగ్గర 200 ఇవ్వండి, 200 ఇవ్వండి, 100 ఇవ్వండి, నేను చూసేశాను, నేను చేసేసాను అంటూ బెదిరించాడు. సరే, బెదిరించిన తర్వాత తన డబ్బులు తన జాగ్రత్త చేసుకోకుండా ఎవరి చేతిలోనో పెట్టి నువ్వు జాగ్రత్త చేయంటే అసలు అది ఎంత కామెడీగా ఉంది. నిన్న అన్సీన్ ఎపిసోడ్లో ఉంది. నిన్న రామునే కాదు ఇమాన్యుల్ కూడా వచ్చి ఏమంటున్నాడు తెలుసా, అక్కడ ఒక టేబుల్ మీద నిఖిల్ అలాగే పవన్ గౌరవ్ ఉంటే ఇమాన్యుల్ వచ్చి అంటున్నాడు, బాత్రూంలో నా బట్టల వార్డ్రోబ్ ఉంది, ఆ బట్టల వార్డ్రోబ్లో పౌచ్ ఉంది, పౌచ్లో 1500 ఉన్నాయి, మీరు తీయకండి అంటున్నాడు. అసలు ఏమైంది ఈ రెడ్ టీంకి, ఏమైంది అసలు ఈ నగరానికి ఏమైంది అన్నట్టుగా ఈ రెడ్ టీంకి ఏమైంది అర్థం కావట్లేదు. మొత్తానికి అయితే మాత్రం రాము దగ్గర జీరో ఉండేటప్పటికి ఇక రాముని వర్స్ట్ ప్లేయర్ కింద అక్కడ ఉన్న వాళ్ళందరూ కన్సిడర్ చేస్తారు. ఎందుకనంటే ఇప్పుడు రమ్య ఆడలేదు, తను గెలవలేదు, ఒకటే విచారం. తిను ఆడాడు, కొంత ఏదో గేమ్ ఆడాడు, అక్కడ తను దొంగతనం చేసిన డబ్బుల్లో నుంచి రాముకి కొంత డబ్బులు ఇవ్వడం జరిగింది, వాళ్ళు కూడా పాపం త్యాగం చేసి ఇవ్వడం జరిగింది. అలాంటప్పుడు వేరే ఇంకొక టీం మెంబర్కి ఇవ్వడం కరెక్ట్ కాదు కదా. దానికన్నా తనుజాకో తను నమ్మిన వ్యక్తి సుమన్ శెట్టి అన్న నమ్ముతారు కదా వీళ్ళందరూ, మరి సుమన్ శెట్టికే ఇవ్వచ్చు కదా, అన్న నీ దగ్గర పెట్టన్నా ప్లీజ్ అన్న దొబ్బకన్నా అంటే సరిపోతుంది కదా. సో ఏమవుతుందంటే అమరును అర్జున్ ఇద్దరు కూడా రాము వర్స్ట్ ప్లేయర్ అని చెప్పేసి పట్టుకుని తీసుకుని వెళ్ళిపోతారు, బయటకు తీసుకుని వెళ్ళిపోతారు అనమాట. తీసుకుని వెళ్ళిపోయేటప్పటికి గోల గోల చేస్తాడు, అసలు అందరూ షాక్ అయిపోతారు, ఏంటిది అన్నట్టుగా చూస్తారు. కానీ మ్యాటర్ ఏంటంటే అది ఫన్ టాస్క్ అనమాట. సో బయటికి ఫస్ట్ ప్లేయర్ అని తీసుకెళ్తారు కానీ దానికి వేరే పనిష్మెంట్ ఉంటుందిలే అంటే వాళ్ళు కూడా అర్జున్ అండ్ అమర్ ఇద్దరు కూడా ఫన్ చెయ్యాలి కదా ఎంతో కొంత. సో అలా ఫన్ గా బయటికి తీసుకెళ్ళిపోయినట్టు తీసుకెళ్ళిపోయి మళ్ళీ లోపలికి తీసుకొస్తారు. అప్పుడు అంటారు అనమాట, కరెక్ట్ గా ఆడాలి గేమ్, వర్స్ట్ ప్లేయర్స్ అవ్వకూడదు అని చెప్పేసి అంటారు అనమాట. అయితే రాము విషయంలో జరిగిన ఫన్ ఆయేషా విషయంలో జరగలేదు ఫ్రెండ్స్. ఆయేషా విషయంలో నిజంగానే మిడ్ వీక్ ఎలిమినేషన్ జరిగింది. అదేంటండి అంటున్నారా? ఇక్కడ పెద్ద పాయింట్ ఉంది. ఏంటంటే ఆయేషా లాస్ట్ 2-3 డేస్ నుంచి మనకు అసలు లైవ్ లో కనిపించడం లేదు, గేమ్ లో కనిపించడం లేదు. ఇవాళ మనకి లైవ్ లో ఒక 10 నిమిషాలు అలా కనపడుతుంది. అసలు తనకి ఏమైంది అంటే తనకి చాలా సివియర్ హెల్త్ ఇష్యూ వచ్చింది. నిజానికి ఏమైందంటే ఈ రోజు గురువారం రోజు మనం చూస్తున్న లైవ్ ఏదైతే ఉందో అది బుధవారం నాడు జరిగిన లైవ్ కదా. సో బుధవారం నాడు తను బాగానే ఉంది, తను కొంచెం ఎక్కువసేపు పార్టిసిపేట్ చేసింది టాస్క్లో వాటిల్లో, ఎక్కువసేపు వాళ్ళతో కలిసి కూర్చుంది, అంతా చేసింది, బాగానే ఉంది కదా. అయితే మళ్ళీ బుధవారం నైట్ అంటే మనకు గురువారం నైట్ చూపిస్తారు కదా, అక్కడ తన హెల్త్ పరిస్థితి చాలా దారుణం అయిపోయింది. తను ఈవెన్ అక్కడ కూడా అంటే మెడికల్ రూమ్కి తీసుకువెళ్ళి తనకి సెలైన్ ఎక్కించి, తను ఏం ఫుడ్ తీసుకోవట్లేదు, తను సెలైన్ ఎక్కించడం వల్ల యాంటీబయాటిక్స్ ఇవ్వడం వల్ల తను కొంచెం రికవర్ అయింది, బాగానే ఉంది అనుకునే టైంకి మళ్ళీ తను అడ్డం పడిపోయింది. అడ్డం పడిపోయి తనని బలవంతంగా అంటే పాపం హెల్త్ ఇష్యూస్ కారణంగా తనని బిగ్ బాస్ హౌస్ నుంచి బయటకు తీసుకెళ్ళిపోవడం జరిగింది. అయితే బిగ్ బాస్ హౌస్ నుంచి బయటకు తీసుకెళ్ళిపోయారు. మరి మళ్ళీ తిరిగి వచ్చిందా అంటే ఇప్పటి వరకు అయితే రాలేదు ఫ్రెండ్స్. అయితే మనకు గుర్తుందా సీజన్ 7లో శివాజీ గారు కూడా హ్యాండ్ ప్రాబ్లం వచ్చిందని చెప్పేసి further x ray and scanning కోసం ఆయన బయటకు వెళ్ళిపోయారు. వెళ్ళిపోతే అప్పుడు ఉన్న వాళ్ళందరూ బాధపడ్డారు కదా. సో ఆయన తిరిగి మళ్ళీ రావటం అయితే జరిగింది. ఒక వన్ డే ఒక హాఫ్ డే తర్వాత వచ్చేసారు ఆయన. సరే మరి ఆయేషా అయితే ఇప్పటి వరకు అయితే రాలేదు, అంటే ఆల్మోస్ట్ హాఫ్ డే పైన అయిపోతుంది, తనైతే ఇంకా రాలేదు. సో తను మాత్రం ఖచ్చితంగా బిగ్ బాస్ హౌస్ లో ఉండాలి. ఉంటే నేను అనేది ఏంటంటే ఇప్పుడు ఒక గేమ్ ఒక రకంగా నడుస్తుంది, కానీ ఆయేషా రావటం వల్ల ఏమైందంటే గేమ్ ఇంట్రెస్టింగ్ గా మారింది.
అది మనం ఒప్పుకోవాలి. ఎందుకంటే తనూజ నువ్వే నా టార్గెట్ అని తను ఫస్ట్ వీక్ చెప్పడం కానీ, రితుని లవ్ ట్రాక్ నడపద్దని చెప్పడం కానీ, ఇట్లా రకరకాలుగా తనకు అనిపించింది ఓపెన్ గా చెప్పటము, వస్తున్న హింట్స్ ని తను యాక్సెప్ట్ చేసి గేమ్స్ ని కొంచెం మార్చడము, ఇదన్నీ కనుక చూసినట్టయితే కొంతవరకు ఆయేషా గేమ్ అయితే కొంత ప్రభావితం చేసింది. తన వాయిస్ టబా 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 అనే వాయిస్ ని మాత్రం మార్చుకుంటే బాగుంటుంది. అయితే ఇక్కడ మరి ఎవరు గెలిచారు, ఈ టాస్క్ లో ఎవరు గెలిచారు, మరి వర్స్ట్ ప్లేయర్ కి నిజంగా ఏమైనా ఇస్తున్నారా అంటే టాస్క్ పరంగా చూసినట్టయితే సంజన, రితు ఇప్పటికే కెప్టెన్సీ కంటెండర్స్ అయిపోయారు. కానీ 15 మంది ఉన్న కంటెస్టెంట్ కాబట్టి కేవలం ఇద్దరిని మాత్రమే రిస్ట్రిక్ట్ చేస్తాడు అయితే మాత్రం నేను అనుకోవట్లేదు. ఇంకా చాలా మంది అయితే కెప్టెన్సీ పోటీదారులు అవుతారు. ముఖ్యంగా ఎవరి దగ్గర అయితే ఎక్కువ డబ్బులు ఉంటాయి, ఓకే, ఎవరి దగ్గర అయితే ఎక్కువగా కంటెండర్స్ ఉంటారు, కెప్టెన్సీ కంటెండర్స్ ఉంటారు, ఆ విషయంలో మాధురి ఖచ్చితంగా సక్సెస్ అయింది. అలాగే మాధురితో పాటుగా తన గేమ్ ఆడే వాళ్ళు ఉంటారు కదా, మన తనూజ కానీ రితు కానీ. రితు మరి చివరి మూమెంట్లో వేరే టీంకి వెళ్ళిపోయిందా లేకపోతే ఆ టీంలోనే ఉందా అనే విషయం కూడా తెలియదు. కానీ మొత్తానికైతే మాత్రం రితు కెప్టెన్సీ కంటెండర్ అయింది, తనూజ కెప్టెన్సీ కంటెండర్ అయింది, మాధురి అయింది. ఇంకా ఎవరెవరు అవుతారు అనేది కనుక చూస్తే మేబీ కళ్యాణ్ అయ్యే అవకాశం కూడా లేకపోలేదు. ఎందుకంటే పెట్టిన టాస్క్లు 4కి 4 ఆడటం జరిగింది కాబట్టి ఖచ్చితంగా కళ్యాణ్ కూడా కెప్టెన్సీ కంటెండర్ అవుతాడు. సో కళ్యాణ్తో పాటు దివ్య కూడా కెప్టెన్సీ కంటెండర్ అయ్యే అవకాశం ఉంది. ఎందుకంటే తన దగ్గర సెకండ్ హైయెస్ట్ ఉన్నాయి అనమాట. తనుజ తర్వాత తన దగ్గర సెకండ్ హైయెస్ట్ ఉన్నాయి. సో ఇక్కడ మ్యాటర్ ఏంటంటే, సో ఇప్పటి వరకు అయితే మనకి ఖచ్చితంగా ఒక నలుగురు ఐదుగురు అయితే కెప్టెన్సీ కంటెండర్ అవుతున్నారు. మరి అవతల టీం నుంచి ఎవరైనా అవుతారా అంటే సంజన ఓడిపోయిన టీం నుంచి కూడా ఒకళ్ళు అవుతారు జనరల్ గా. ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, బిగ్ బాస్ లో 2 టీమ్స్ ఉన్నాయి, 1 టీం గెలిచిందంటే ఇంకొక టీంలో ఖచ్చితంగా ఎవరో ఒకళ్ళు ఆడతారు కాబట్టి ఆ టీం నుంచి కూడా ఒకళ్ళు అయ్యే ఛాన్స్ ఉంది. మేబీ పవన్ డెమోన్ అయ్యే అవకాశం ఉందా అంటే ఏమో చెప్పలేము. కెప్టెన్సీ కంటెండర్ది కాబట్టి మరి మేబీ వాళ్ళని తనకి ఇస్తారా లేకపోతే రమ్యకి ఇస్తారా? రమ్యకి వర్స్ట్ ప్లేయర్ కాబట్టి ఎవరు, మేబీ సంజనాకి ఇస్తారా, అవేం తెలియదు మరి. ఇంకా అయితే ఇదికైతే కన్ఫర్మ్ కాలేదు. కానీ ఖచ్చితంగా ఓడిపోయిన టీం నుంచి అయితే ఒకరిని ఖచ్చితంగా తీసుకోవడం జరుగుతుంది. మరి ఓడిపోయిన టీం నుంచి కంటెండర్ని వాళ్ళు వాళ్ళు డిసైడ్ అవ్వాలా లేకపోతే వేరే వాళ్ళు అంటే ఈ అవతల టీం వాళ్ళు డిసైడ్ అవ్వాలా అనేది చూడాలి.